నమస్తే, నేను మీ సతీష్. ధర్మారెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం. మరి ధర్మారెడ్డి అంటే అందరికీ తెలిసిందే, టీటీడీ మాజీ ఈవో. ఏదైతే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో కనీస అర్హత కూడా లేకపోయినా అదే స్థానంలో అధికారం చెలాయించినటువంటి వ్యక్తి ధర్మారెడ్డి. అందరికీ తెలిసిందే కదా. వాస్తవంగా టీటీడీ ఈవోగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆ స్థానంలో ఒక ఐఏఎస్ అధికారి ఉండాలి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక Shymalarao గారిని నియమించింది అక్కడ ఈవోగా. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన పెట్టారు. ఆయన ఎవరు మరి? Shymalarao గారు ఐఏఎస్ అధికారి. మరి అంతకు ముందు ఉన్నటువంటి ఈవోలు కూడా ఐఏఎస్ అధికారులే ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అధికారంలోకి వచ్చాక తన అవసరాలు తీర్చడం కోసం ధర్మారెడ్డిని తీసుకొచ్చి అక్కడ ఏఈఓ అంటే అడిషనల్ ఈఓ పోస్ట్ పెట్టి ఆ పోస్ట్లో ఆయన నిర్మించారు. వాస్తవానికి ఈయన ఏమైనా ఐఏఎస్ అధికారి ఆ పోస్ట్లో ఉండడానికి అంటే కాదు, ఏదో కేంద్రంలోని డిఫెన్స్ సర్వీసుల్లో పనిచేస్తూ ఉండేవాడు. ఇలాంటి వ్యక్తిని తన అవసరాలు తీర్చడానికి పనికొస్తాడు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి డెప్యుటేషన్ పైన ఇక్కడికి తెచ్చి 5 ఏళ్ల పాటు ఈవోగా అక్కడే పెట్టారు. మరి ఆ ఈవో బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి కూడా 5 ఏళ్ల పాటు అధికారం చెలాయించారు ఈ ధర్మారెడ్డి. అదే సమయంలో Tirumala ప్రతిష్ట, ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రత కావచ్చు, ఆ ప్రతిష్ట కావచ్చు, గత 5 ఏళ్లలో దిగజారిపోవడానికి కారకులైనటువంటి వ్యక్తుల్లో ముఖ్య వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరు. అదే సమయంలో అక్కడ ఎన్నో అవినీతి అక్రమాలన్నీ చేసిన వ్యక్తుల్లో ఈయనది కూడా ఒక కీలకమైనటువంటి పాత్ర ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ముఖ్యంగా చెప్పుకుంటా పోతే ఈయన చేసినటువంటి అవినీతి అక్రమాలు అని అంటే ఆ Tirumala క్షేత్రంలో ఒకటి కాదు, రెండు కాదు. ముఖ్యంగా చూస్తే ఏదైతే మంత్రులు, ఎమ్మెల్యేలు విఐపి దర్శనం పేరుతోటి వందలాది మందిని మనం రోజా గారిని చూసాం. ఏ రకంగా ప్రతి వారం వారం ఆవిడ 100-200 మందిని తీసుకుని ఏ రకంగా దర్శనాలకు వెళ్ళిపోయేవాళ్ళు. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాగా మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళ లెటర్ల మీద, అరే ఎమ్మెల్యేకి దర్శనాలకి లెటర్ ఇస్తే అది కేవలం ఒక 6గురికి, ఆయన కాకుండా ఇంకో 5గురికి మాత్రమే, ఆ ఎమ్మెల్యే ఇచ్చేటువంటి పేరు ఎవరైతే ఉంటుందో అతను కాకుండా మరో 5గురికి మాత్రమే, అంటే ఒక 6గురికి మాత్రమే ఆ దర్శనం కల్పించేటువంటి అవకాశం ఉండే లెటర్ ఇస్తారు. కానీ ఆ ఒక్క లెటర్ మీద 55 మంది పేర్లు రాసి ఆఖరికి Tirumala క్షేత్రాన్ని, స్వామివారి దర్శనాన్ని కూడా వ్యాపారం చేసి డబ్బులు సంపాదించుకున్నారు. మరి వాటన్నిటికీ కూడా ఎక్కడ చూసి చూడనట్టుగా అనుమతులు ఇచ్చేసింది ఎవరు అంటే ఈ ధర్మారెడ్డి, ఆనాడు ఈవోగా ఉన్నటువంటి ఈ వ్యక్తే. అదే సమయంలో అక్కడ ఏదైతే దశాబ్దాలుగా కూడా ఉన్నటువంటి మంటపాలు ఏవైతే ఉంటాయో ఆ మంటపాలు ఎక్కడా కూడా వాటిని కదపాల్సిన పని లేదు. అయినా కూడా వాటిని కూలగొట్టి కొత్తవి నిర్మించారు. ఎందుకు అంటే అవి బాగాలేదు అని చెప్తారు. కానీ వాస్తవానికి వాటితో వచ్చినటువంటి ఇబ్బంది లేదు, వాటికి ఎక్కడా కూడా మార్చాల్సిందో లేదంటే తిరిగి వాటిని కూలగొట్టి కొత్తగా నిర్మించాల్సినటువంటి అవసరమో లేదు. అయినా కూడా ఏదో ఒక రకంగా అవినీతి చేయాలి, కుంభకోణాలు చేయాలి, మరి డబ్బు దోచేయాలి అంటే ఇలాంటి కార్యక్రమాలు చేయాలి కదా, అలాంటివి కూడా చేశారు. ఇక మాడ వీధుల్లో పందులు తిరగటం కానీ, కొండపైన రాజకీయపరమైనటువంటి ప్రసంగాలు జరగటం కానీ, అన్యమత ప్రచారాలు కానీ, లేదంటే కనుక కొండపైన గతంలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని తరిమేసి కడప నుంచి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే గనక ఆయన కోసం ఉండేటువంటి ప్రైవేట్ సైన్యమో లేదంటే ఆయన అనుచరగణమో ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడికి వచ్చి మొత్తం పూర్తి స్థాయి అధికారం చలాయించేలాగా పాత అంటే గతంలో ఉండేటువంటి వ్యాపారస్తులను తరిమేసి వాళ్ళు వాళ్ళు మాత్రమే వ్యాపారాలు చేసుకునేలాగా ఎవరైతే అక్కడ దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి ధర్మారెడ్డి. ఇక అంతేకాకుండా స్వామివారి విషయంలో Tirumala క్షేత్రంలో ఎన్నో అపచారాలు జరిగినాయి. ప్రధానంగా ఈయన చేసినటువంటి అపచారం ఏమిటి అంటే, అరే ఎవరైనా కూడా సామాన్యులు భక్తులు, స్వామివారి భక్తులు ఎవరైనా కూడా వాళ్ళ ఇళ్లలో ఎవరైనా చనిపోతే ఏడాది పాటు తిరుపతికి వెళ్ళరు, ఇంట్లో కూడా దీపాలు పెట్టరు. కారణం ఏమిటంటే సంవత్సరీకాలం అని చెప్పేసి జరుపుకుంటాం, ఆ సంవత్సర కాలం పాటు అలాంటి కార్యక్రమాలు చేయకూడదు. కానీ ధర్మారెడ్డి తన కొడుకు చనిపోయిన 12వ రోజే మళ్ళీ Tirumala కొండపైకి వెళ్ళిపోయాడు. మరి ఆ 12 రోజులు కూడా అధికారాన్ని చలాయించకుండా ఉండలేకపోయాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసమో ఆయన దగ్గర మెప్పు పొందడం కోసమో తెలియదు, కానీ కొడుకు చనిపోయిన 12వ రోజునే కొండపైకి వెళ్ళి ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసే విధంగా ఎన్నో అపచారాలకు పాల్పడ్డాడు. ఇక అదే సమయంలో చూసుకుంటే Tirumala క్షేత్రంలో ఎన్నో అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఎన్నో జరిగినాయి. అలాగే అపచారాలు కూడా జరిగినాయి. అందులో ప్రధానమైనటువంటి అపచారం ఏమిటి అంటే గత 10 రోజులుగా కూడా ఏదైతే పెను దుమారం రేపుతున్నటువంటి TirumalaLaddu, మరి ఆ లడ్డూలో వినియోగించేటువంటి నెయ్యి కల్తీ వ్యవహారం ఏదైతే ఉందో, మరి ఈ వ్యవహారంలో ఏదైతే ఎట్టకేలకు నిన్న సుప్రీంకోర్టు జోక్యంతో సుప్రీంకోర్టు ఏదైతే ఒక కీలకమైనటువంటి తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుతోటి విచారణ అయితే గనక ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగబోతా ఉంది. మరి ఏమిటి ఆ తీర్పు అంటే అందరికీ తెలిసిందే, సుప్రీంకోర్టు ఒక 5 సభ్యులతో కూడినటువంటి ఒక స్పెషల్ అంటే ఇండిపెండెంట్ స్వతంత్ర సిట్ని ఏర్పాటు చేసింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఏర్పాటు చేసింది. అందులో కూడా చూస్తే ఇద్దరు CBI అధికారులు, ఇద్దరు రాష్ట్ర పోలీస్కి సంబంధించినటువంటి అధికారులు, అలాగే ఒక FSSAI సంస్థకు చెందినటువంటి ఒక అధికారి, ఈ ఐదుగురితో కూడినటువంటి ఈ బృందానికి ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో వాస్తవాలు ఏమిటి, నిజంగా కల్తీ జరిగిందా జరగలేదా, జరిగితే మరి దీంట్లో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఈ రకంగా పూర్తిగా దీంట్లో ఉన్నటువంటి వ్యవహారం అంటే కుట్ర ఏమిటి అనే దానిపైన దర్యాప్తు చేయాలి, విచారణ చేయండి అంటూ కూడా ఒక సిట్ని ఏర్పాటు చేసింది. మరి ఆ సిట్ రేపొద్దుట రంగంలోకి దిగుతుంది. రేపు రంగంలోకి దిగినాక సిట్ అధికారులు విచారణ కూడా ప్రారంభిస్తారు. ఈ విచారణ అనేటువంటిది ఎలా ఉంటుంది, సిట్ అధికారులు చేసేటువంటి విచారణ అంటే ఇందులో ప్రధానంగా అప్పటి చైర్మన్లుగా వ్యవహరించినటువంటి YV Subba Reddy దగ్గర నుంచి Bhumana Karunakar Reddy దగ్గర నుంచి ప్రారంభిస్తే ఈవో ధర్మారెడ్డి, అలాగే అక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్ కావచ్చు, అలాగే ఏవైతే ఈ నెయ్యి వస్తే లేదంటే గనక ఏవైతే గనక లడ్డూకి కానీ లేదంటే అక్కడ ప్రసాదాల తయారీకి వాడేటువంటి ఇండిగ్రెంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని స్టోర్ చేసేటువంటి ఆ స్టోర్ రూమ్ కావచ్చు, లేదంటే గనక ఆ నెయ్యి ట్యాంకర్లని ఎక్కడైతే గనక ఆ నేతిని ఏదైతే ఫిల్ చేస్తారో పైప్ లైను, అక్కడ సెక్యూరిటీ ఎవరుంటారు, ఆ సెక్యూరిటీ దగ్గర నుంచి క్లర్క్ దగ్గర నుంచి అసలు పూర్తిగా దీనికి టెండర్లు ఏ విధంగా జరిగినాయి, ఈ టెండరింగ్ కోసం ఏ రకంగా అసలు టెండర్ ప్రాసెస్ ఉంటుంది, వీటికి డాక్యుమెంటేషన్ ఎలా చేస్తారు, ఏ రకంగా చేశారు, లేదంటే గనక ఆ టెండర్ దక్కించుకునేటువంటి కాంట్రాక్ట్ దక్కించుకునేటువంటి సంస్థలు ఏవైతే ఉంటారో ఆ సంస్థలకు సంబంధించి మరి వాళ్ళ క్రైటీరియా ఏంటి, అసలు టెండర్ క్రైటీరియాకి వాళ్ళు తగ్గట్టుగా ఉన్నారా, వాళ్ళకి ఆ సామర్థ్యం ఉందా, మరి అవన్నీ ఎవరు చెక్ చేశారు, ఇలాగ ప్రతి ఒక్క అంశాన్ని కూడా అంటే ఏదైతే లడ్డు తయారు చేసేటువంటి వాళ్ళు వాళ్ళ దాకా కూడా ప్రతి ఒక్కళ్ళని విచారిస్తారు. కేవలం వాళ్ళ వరకే కాదు, ఆ తర్వాత అసలు ఆ ట్యాంకర్లు కింద నుంచి చెక్ చేసి టెస్ట్ చేసిన తర్వాత పైకి పంపుతారు అంటున్నారు. మరి ఆ టెస్టింగ్ కింద ఏవైతే ప్రాథమికమైనటువంటి టెస్టింగ్ చేసేటువంటి ల్యాబ్ Tirumala లో ఉంది కాబట్టి ఆ ల్యాబ్ దగ్గర మరి మీరు టెస్టింగ్ చేశారా, ఏ రకమైనటువంటి రిపోర్ట్లు వచ్చినాయి, మరి మీ దగ్గర టెస్ట్ అయినప్పుడు బాగానే ఉందా, ఎలా ఉంది, అక్కడ విచారణ అవుతుంది. అక్కడ అయిన తర్వాత ఆ ట్యాంకర్లు అక్కడి నుంచి బయలుదేరి కొండపైకి వెళ్ళేటప్పుడు కింద చెక్ చేస్తారు సెక్యూరిటీ, మరి వాళ్ళని విచారిస్తారు. వాళ్ళ దగ్గర అక్కడ ఏదైతే కనుక ఉండేటువంటి సీసీటీవీ కెమెరాలు కావచ్చు అలిపిరి దగ్గర అవి చెకింగ్లో ఉంటాయి. ఆ తర్వాత అవి పైకి వచ్చిన తర్వాత ఎవరైతే వాళ్ళు ఆ పైప్ లైన్ దగ్గర సెక్యూరిటీ ఉంటారో వాళ్ళని చెక్ చేస్తారు. కేవలం ఈ Tirumala తిరుపతి ఇక్కడ మాత్రమే చెకింగ్ ఉంటుందా అంటే కాదు. ఏదైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నటువంటి ఏఆర్ డైరీ ఫుడ్స్ సంస్థ ఉందో వాళ్ళ దగ్గర అక్కడ ఆ సంస్థలో ఉన్నటువంటి అక్కడ ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వాళ్ళని కూడా ఖచ్చితంగా ఆ యాజమాన్యాన్ని అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల్ని వాళ్ళని కూడా విచారణ చేస్తారు. అదే సమయంలో ఈ ట్యాంకర్లు ఎవరైతే తీసుకొచ్చినటువంటి డ్రైవర్లు ఉంటారో వాళ్ళని విచారణ చేస్తారు. మీరు అసలు ఏ ఏ రూట్ మ్యాపుల్లో వచ్చారు, ఏ టైంలో వచ్చారు, మరి వీళ్ళు వెళ్ళేటువంటి రూట్లో అక్కడ ఉండేటువంటి టోల్ గేట్లు ఏవైతే ఉంటాయో అక్కడ ఆ టోల్ గేట్ల దగ్గర కూడా ఖచ్చితంగా విచారణ అనేటువంటి జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజీలు కూడా వాళ్ళు సేకరణ చేస్తారు, వాటిని కూడా సేకరిస్తారు. అదే సమయంలో ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, AR Foods అనేటువంటి వాళ్ళకి సామర్థ్యం లేదు కాబట్టి వాళ్ళు వైష్ణవి ఆగ్రో అనేటువంటి ఫుడ్స్ దగ్గర నుంచి ఈ నెయ్యి వాళ్ళకి వచ్చింది అనేటువంటి ఇప్పుడు మనం తాజాగా చూస్తున్నటువంటి కొన్ని ఆధారాలుగా వినిపిస్తున్నటువంటి ఒక అంశం. మరి ఆ వైష్ణవి ఫుడ్స్ వాళ్ళని కూడా విచారణ చేస్తారు. వీళ్ళకి నిజంగా AR Foods వాళ్లే నెయ్యి ఉత్పత్తి అనేటువంటిది చేశారా, లేదంటే నిజంగా వైష్ణవి ఫుడ్స్ దగ్గర నుంచి వీళ్ళు సేకరించారా? మరి వైష్ణవి ఫుడ్స్ వాళ్ళని వాళ్ళ దగ్గర కూడా విచారణ జరుగుతుంది. ఆ తర్వాత వైష్ణవి ఫుడ్స్ ఏవైతే గనక యూపీలో ఉన్నటువంటి భోలే బాబా అనేటువంటి ఆ డైరీ ఉందో ఆ డైరీ దగ్గర నుంచి వీళ్ళు కొనుగోలు చేసినట్లుగా కూడా ఒక ప్రచారం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ భోలే బాబా వరకు కూడా, అంటే తీగ లాగితే డొంకంతా కదిలేటట్లుగా YV Subba Reddy దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే యూపీలో ఉన్నటువంటి భోలే బాబా దాకా, ఆ ట్యాంకర్లు తీసుకొచ్చినటువంటి డ్రైవర్ల దాకా, అక్కడ ఉండేటువంటి సెక్యూరిటీ దాకా ప్రతి ఒక్కళ్ళని కూడా విచారణ చేస్తారు. ఆ విచారణలో ప్రతి ఒక్క అంశాన్ని, ఎందుకంటే వివిధ కోణాల్లో ఈ విచారణ అనేటువంటిది జరుగుతుంది కాబట్టి అందరినీ విచారించినటువంటి క్రమంలో ప్రధానంగా కల్తీ జరిగింది అనేటువంటి విషయం ఏదైతే గనక తేలితే, ఎస్ నిజంగానే కల్తీ జరిగినట్లుగా అయితే మాత్రం రుజువైతే ఈ అంశంలో ప్రధానంగా చిక్కుకోబోయేది, అరెస్ట్ కాబోయేది ఎవరు అంటే ధర్మారెడ్డి. కారణం ఏమిటంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం లేదంటే కనుక అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే, ఏదైతే టెండర్లలో ఉన్నటువంటి నిబంధనలను కూడా సడలించారు. 250 కోట్ల టర్నోవర్ ఉండాలంటే 150 కోట్లకు తగ్గించేశారు. 8 టన్నుల 12 టన్నుల నెయ్యిని ఉత్పత్తి చేసేటువంటి, అంటే ప్రాసెసింగ్ చేసేటువంటి సామర్థ్యము ఏదైతే బిడ్డింగ్కి వచ్చేటువంటి ఆ సంస్థ, టెండర్ బిడ్డింగ్కి వచ్చేటువంటి సంస్థకు ఉండాలి, ఆ డైరీకి ఉండాలి అంటే దాన్ని 8 టన్నులకు మాత్రమే కుదించేశారు. రోజుకి 4 లక్షలు 6 లక్షలు లీటర్ల పాలని వాళ్ళు ఆ డైరీలు సేకరిస్తూ ఉండాలి అని అంటే దాన్ని లక్షకి కుదించేసినటువంటి పరిస్థితి. ఈ రకంగా టెండర్లో మరి ఎందుకు సడలింపులు చేశారు? నిబంధనలు అంటే ఏదైతే కనుక ఈ నిబంధనలు దశాబ్దాలుగా ఉన్నటువంటి నిబంధనలను ఎందుకు సడలింపు చేశారు? అదే సమయంలో ఏదైతే గనక AR Foods అనేటువంటిది నెయ్యిని సప్లై చేసిందో, ఈ కల్తీ నెయ్యి అనేటువంటి Tirumala కి సప్లై చేసినటువంటి AR Foods ఏదైతే ఉందో, వాస్తవానికి దాని విషయంలో కూడా వినిపిస్తున్నటువంటి వాదన ఏమిటి, వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి నిబంధనల ప్రకారంగా రోజుకి 8 టన్నుల నెయ్యి ఉత్పత్తి జరగాలి, వాళ్ళకి ఆ కెపాసిటీ ఉండాలి అనేటువంటిది ఆ నిబంధన ఉంటే వీళ్ళకి ఆ సామర్థ్యమే లేదు. AR Foods అనేటువంటి ఆ డైరీకి వాళ్ళకి 8 టన్నుల నెయ్యిని ఉత్పత్తి చేసేటువంటి సామర్థ్యమే లేదు అనేటువంటి ఒక సమాచారం కూడా అంతా ఉంది. దానికి సంబంధించినటువంటి ఒక వాదన కూడా పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉంది. మరి సామర్థ్యం లేనటువంటి సంస్థకి, ఆ డైరీకి Tirumala తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారులు మరి ఏ రకంగా వాళ్ళకి ఈ కాంట్రాక్ట్ని ఇచ్చారు? టెండర్లో వాళ్ళు బిడ్డింగ్కి వస్తే వాళ్ళని రిజెక్ట్ చేసి పంపించాలి కదా. సామర్థ్యం లేనటువంటి ఆ డైరీకే ఎందుకు మరి వాళ్ళకి కట్టబెట్టారు? నిబంధనలో ఎక్కడా కూడా వాళ్ళు రీచ్ అవ్వట్లేదు. ఆ నిబంధనలో ఉండేటువంటి క్రైటీరియాకి ఎక్కడా వాళ్ళు రీచ్ కాలేకపోతా ఉన్నారు. అరే ఏదైతే కనుక 8 టన్నుల నెయ్యి ఉత్పత్తి చేస్తూ ఉండాలి అంటే లేదు, ఆ సామర్థ్యం వాళ్ళ దగ్గర లేదు. రోజుకి 4 లక్షల లీటర్ల ఆవు పాలు సేకరిస్తూ ఉండాలంటే ఆ సామర్థ్యం కూడా లేదు. అలాగే ఏ ఒక్క క్రైటీరియాను కూడా వాళ్ళు రీచ్ కాలేకపోతా ఉన్నారు. మరి అలాంటి సంస్థకి ఎందుకు కట్టబెట్టారు? ఈ విషయాలు మీకు తెలుసా తెలియదా? మరి తెలియదు అన్నటువంటి సమాచారం చెప్తే అసలు వాస్తవంగా ఆ సంస్థ దగ్గర మీరు చెక్ చేసుకోవాలి కదా ముందుగా వెళ్ళి. వాళ్ళు నిజంగా టెండర్కి వచ్చారు, కాంట్రాక్ట్ కోసం వచ్చారు, బిడ్డింగ్కి వచ్చారు అని అంటే ఆ సంస్థ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేటువంటిది కూడా చెక్ చేసుకోవాలి కదా. మరి అవన్నీ చెక్ చేయకుండా, ఎలాంటి చెక్కింగులు లేకుండా మీరు వాళ్ళకి కాంట్రాక్ట్ కట్టబెట్టేశారు అని అంటే ఇది ఖచ్చితంగా ఆయాచిత లబ్ధి చేయడం కోసమో, లేదంటే ఇందులో ఏదో అవినీతి అక్రమాలు చేయడం కోసమో, అంటే మీకు ఏదైనా కూడా లబ్ధి చేకూర్చుకోవడం కోసమా, లేదా వాళ్ళకి ఎవరికైనా కూడా ఆయాచిత లబ్ధి చేకూర్చడం కోసమా అనేటువంటి కోణంలో కూడా ఖచ్చితంగా దర్యాప్తు జరుగుతుంది. ఈ దర్యాప్తు జరిగినప్పుడు మరి ధర్మారెడ్డి ఒక్కడే ఎందుకు బలవుతాడు అంటే మిగతా వాళ్ళందరిపైన కూడా చర్యలు ఉన్నా అసలు ఇందులో ప్రధాన సూత్రధారిగా ధర్మారెడ్డి ఎందుకు కాబోతా ఉన్నాడు అంటే అక్కడ టీటీడీ బోర్డులో మెంబర్సు, చైర్మన్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కేవలం నిర్ణయాధికారాలు మాత్రమే వాళ్ళ దగ్గర ఉంటాయి. దాన్ని అమలు చేసేటువంటి అధికారం ఎవరి దగ్గర ఉంటుంది అంటే సంతకం పెట్టి సైనింగ్ ద్వారా అప్రూవ్ చేసేటువంటి అధికారం ఎవరి దగ్గర ఉంటుంది? ధర్మారెడ్డి దగ్గరే ఉంటుంది. YV Subbareddy చైర్మన్గా ఉన్నా కూడా ఇదిగో మనం అప్పుడు చూసాం కదా ఒక వీడియో, సుప్రభాతం why 800 make it 2000 అని చెప్పేసి అని స్వామివారి సేవల టికెట్ల రేట్లు 400 ఉండేదాన్ని 800, 800 నుంచి 2000కి పెంచేసేసి భక్తులకి స్వామివారి దర్శనాన్ని కూడా దూరం చేసి ఆ Tirumala క్షేత్రాన్ని కూడా, ఎంతో పవిత్రమైనటువంటి క్షేత్రాన్ని కూడా వ్యాపార కేంద్రంగా మలచడానికి నిర్ణయాలు చేసింది ఎవరు అంటే YV Subbareddy. కానీ వాటిని అమలు చేయాలి అంటే అధికారి, సంబంధిత ఈవో అధికారి ఎవరైతే ఉంటారో ఆ అధికారి సంతకం కావాలి. అందులోనూ టీటీడీలో చూస్తే మరి కీలకమైనటువంటి బాధ్యత కానీ ఆ అధికారాలు కానీ ఎవరి దగ్గర ఉంటాయంటే ఖచ్చితంగా ఈవో దగ్గరే ఉంటాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా ఈవోగా తన మనిషి అయినటువంటి ధర్మారెడ్డిని కేంద్రం నుంచి డెప్యుటేషన్ పైన తెచ్చి పెట్టుకున్నాడు. ఆ ఈవో సంతకం చేస్తేనే కాంట్రాక్ట్ ఎవరికైనా దక్కాలన్నా, ఎవరికైనా కూడా టెండర్లకు పిలవాలన్నా, ఎలాంటి కాంట్రాక్టులు ఎవరికైనా అనుమతులు ఇవ్వాలన్నా కూడా ప్రతి ఒక్క అంశం కూడా ఈవో చేతుల్లోనే ఉంటుంది.
ఆఖరికి దర్శనాలకి ఏదైతే VIP break దర్శనాలకు సంబంధించి కూడా ఒక మంత్రో ఒక ఎమ్మెల్యేనో ఎవరైనా లేఖలు ఇస్తే లేఖలు అప్రూవ్ చేయాలంటే కూడా ఆ అధికారం కూడా ధర్మారెడ్డి దగ్గరే ఉంటుంది. అలాగే ఈ నెయ్యి వ్యవహారంలో కూడా ఏదైనా సంస్థకి కాంట్రాక్ట్ ఇవ్వాలి అంటే ఆ అధికారం ధర్మారెడ్డి దగ్గరే ఉంటుంది. ఎలాగైతే రాష్ట్రంలో మనం ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి కానీ క్యాబినెట్ మంత్రులు కానీ ఎవరైనా కూడా కేవలం వాళ్ళకి నిర్ణయాలు తీసుకునేటువంటి అధికారమే ఉంటుంది. కానీ వాటిని అమలు చేసేటువంటి అధికారం ఎవరి దగ్గర ఉంటుంది? ముఖ్యమంత్రి తర్వాత ఆ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకుంటే దాన్ని పాస్ చేసేటువంటి అధికారం అదే స్థాయిలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అధికారి చీఫ్ సెక్రటరీ. అలాగే కింద కూడా చూసుకున్నట్టయితే మంత్రుల దగ్గర ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉంటారు. మంత్రులు ఏవైనా నిర్ణయాలు తీసుకుని ఏదైనా చెప్తే వాటిని ఫైల్ పుటప్ చేసి సంతకం చేసి అప్రూవ్ చేసేటువంటి అంటే అమలు చేసేటువంటి అధికారం అంతా కూడా అధికారుల దగ్గర ఉంటుంది, మంత్రుల దగ్గర ముఖ్యమంత్రి దగ్గర ఉండదు. అలాగే ఇక్కడ టీటీడీలో కూడా చైర్మన్ దగ్గర బోర్డు మెంబర్స్ దగ్గర ఉండదు, అధికారం అంతా కూడా ధర్మారెడ్డి దగ్గరే ఉంటుంది. కాబట్టి ఏదైతే ఈ ఏఆర్ ఆగ్రో ఫుడ్స్కి ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ విషయంలో మరి కల్తీ జరిగితే, కల్తీ నెయ్యి వ్యవహారంలో కల్తీ జరిగితే AR Foods వ్యవహారంలో మొట్టమొదటగా ఇరుక్కోబోయేది, అరెస్ట్ కాబోయేది మాత్రం ఖచ్చితంగా ధర్మారెడ్డే. ఎందుకంటే బాధ్యతలన్నీ ఆయన పైన ఉన్నాయి. ఆయన మీద అంత బాధ్యత ఉన్నప్పుడు, అధికారాలన్నీ ఆయన దగ్గర ఉన్నప్పుడు, ఆయన పైన ఎంతో బాధ్యత ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. మరి అలా కాకుండా పొలిటికల్ బాసుల కళ్ళల్లో ఆనందం కోసం, వాళ్ళ దగ్గర మెప్పు పొందడం కోసం ఇలాంటి తప్పులు చేస్తే, అందులోనూ తిరుమల తిరుపతి, అందులోనూ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి విషయంలో ఇలాంటి అపచారం చేస్తే మరి చేసినటువంటి పాపానికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది కదా. ఆ శిక్ష ఈ రూపంలో అతి త్వరలోనే, ఎందుకంటే వెంకటేశ్వర స్వామితోటి పెట్టుకుంటే ఎవ్వరికైనా కూడా నామరూపాలు లేకుండా పోతారు అనడానికి ప్రత్యక్ష ఉదాహరణగా అయితే రేపు ధర్మారెడ్డికి పట్టబోయేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మరి ఈ వ్యవహారంలో ఖచ్చితంగా అతి త్వరలోనే సిట్ దర్యాప్తులో ధర్మారెడ్డిని అరెస్టు చేసేటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.